హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, చాలామంది కమెంట్స్లో అడుగుతూనే ఉన్నారు, అత్తయ్య ఎలా ఉన్నారు, వీడియోస్ రావట్లేదు, త్వరగా వీడియోస్ పెట్టండి, మీరు ఎక్కడ ఉన్నారని చెప్పి కమెంట్స్ వస్తున్నాయి. నేను కమెంట్స్ కూడా సరిగ్గా చెక్ చేయట్లేదు. పిల్లలు కమెంట్స్ చూసి వీడియో పెట్టమ్మా, కమెంట్కి ఆన్సర్ చెప్పు అని చెప్పి అడిగారు. సరే అని చెప్పి వీడియో చేద్దామని అయితే కెమెరా ఫేస్ చేసి మాట్లాడదామని అయితే వీడియో ట్రై చేశాను. నా వల్ల అయితే అవ్వలేదండి, మాట్లాడలేకపోయాను. అందువల్ల ఇలాగ ఒక చిన్న వీడియో తీసి అయితే మీతోటి ఇప్పుడున్న పరిస్థితిని షేర్ చేసుకుంటున్నాను. అత్తయ్య ఎలా ఉన్నారు అన్న కమెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. కాకపోతే నేను పన్నెండు రోజుల క్రితం ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్ట్ చాలామంది చూడలేదనుకుంటా, అందుకే కమెంట్స్లో అత్తయ్య ఎలా ఉన్నారని చెప్పి అడుగుతున్నారు. అత్తయ్య ఇక లేరు అనే విషయం చెప్పడానికి చాలా బాధగానే ఉంది. అత్తయ్య చనిపోయి ఈ రోజుకి పద్నాలుగు రోజులు అయిపోయింది. కంటిన్యూగా వీడియోస్ రావట్లేదు అనేసరికి ఎక్కడున్నారని చెప్పి కమెంట్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో వీడియో పెట్టాలి, కాకపోతే వీడియో ఏదో ఒకటైనా పెట్టాలని చెప్పి పాత వీడియోస్ ఉంటే పిల్లలు ఒకటి రెండు వాళ్ళే వాయిస్ లేకుండా అప్లోడ్ చేశారు. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఉన్న పరిస్థితి మీకు చెప్పాలని చెప్పి అయితే వీడియోస్ చేశాను. నేను పెట్టిన పోస్ట్ కింద చాలామంది అత్తయ్యకి చాలామంది కమెంట్స్ చెప్పారు. కమెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఏమైంది అత్తయ్యకి అని చెప్పి అడిగారు. అత్తయ్య గారికి లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఒకటి దాని తర్వాత ఒకటి కంటిన్యూగా వస్తూనే ఉండేవి. అస్తమాను హాస్పిటల్ అని ట్రీట్మెంట్ అని ఉంటూనే ఉండేది. నా వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడప్పుడు అత్తయ్యని హాస్పిటల్ తీసుకెళ్తున్నానని లేకపోతే అడ్మిట్ చేశామని చెప్పి వీడియోస్లో చెప్పేదాన్ని. ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉండేది. లాస్ట్ వన్ ఇయర్ నుంచి కూడా ఏదో ఒక హెల్త్ ఇష్యూతో బాధపడుతూనే ఉన్నారు. కాకపోతే ట్రీట్మెంట్ చేసేవాళ్ళం, కొన్నాళ్ళు బాగుండేవారు, మళ్ళీ ఇంకొకటి ఏదో హెల్త్ ఇష్యూ వచ్చేది. అలాగే ఒక సంవత్సరం నుంచి కూడా మళ్ళీ మళ్ళీ ఏదో ఒక హెల్త్ ఇష్యూ రావడం, కాకపోతే కొంచెం కోలుకునేవారు, బాగానే ఉండేది. లాస్ట్ టైము సంక్రాంతి వీడియోలో కూడా అత్తయ్యని బాగా చూసి ఉంటారు. అప్పుడైతే బాగున్నారు, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ కొంచెం క్యూర్ అయ్యి అప్పుడు బాగానే ఉన్నారు.
ఏమైంది అంటే వన్ ఇయర్ క్రితం వచ్చి కొంచెం క్రిటికల్ స్టేజ్లోనే బ్లడ్ అయితే బాగా డౌన్ అయిపోయింది. ఫోర్ పాయింట్స్కి వచ్చేసి అత్తయ్య కొంచెం కోమా స్టేజ్కి వెళ్ళే స్టేజ్ అని చెప్పి డాక్టర్స్ అయితే బ్లడ్ ఎక్కించాలి అని చెప్పి ఆ టైంలో బ్లడ్ అయితే ఎక్కించాము. అది దగ్గర దగ్గర టెన్ మంత్స్ అవుతుంది. బ్లడ్ ఎక్కించి పర్వాలేదు బాగానే ఉన్నారు అనుకున్నాము. ఎక్కించిన బ్లడ్ మళ్ళీ తగ్గిపోయేది. ఒక వన్ మంత్ కూడా అయ్యేది కాదు, మళ్ళీ బ్లడ్ తగ్గిపోయేది. దేనివల్ల బ్లడ్ తగ్గిపోతుందో తెలిసేది కాదు. తర్వాత చూస్తే ప్రేగుల్లో హోల్ పడి ఆ హోల్లోంచి బ్లడ్ లీక్ అయిపోయి బ్లడ్ తగ్గిపోతుంది అనేది అయితే డాక్టర్స్ స్కాన్ చేసి చెప్పారు. తర్వాత దానికి ఒక ట్రీట్మెంట్ చేశాము. అప్పుడు కూడా ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుందా కాదా అనేది డాక్టర్ గారు డౌట్గానే చేశారు ఆ ట్రీట్మెంటు. కాకపోతే ఏజ్ ఎక్కువ, అత్తయ్యకి సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు. ఈ ఏజ్లో ఆ ట్రీట్మెంటు సక్సెస్ అయితే మీ లక్ అని చెప్పి అయితే ఆ ట్రీట్మెంట్ చేశారు. ప్రేగుల్లో చిన్న ట్రీట్మెంట్ చేసి ఆ లీక్ అవుతున్న బ్లడ్ని అయితే ఆపారు. ఆపడంతో ఇంకా బ్లడ్ తగ్గడం అన్నది అయితే సరిపోయింది, క్యూర్ అయిపోయింది అప్పుడు. ఇంకా తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ బ్లడ్ ఎక్కించడం వల్ల తెలీదు, బ్లడ్ పడలేదో తెలీదు, కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో చాలా క్రిటికల్ స్టేజ్లోనే బ్లడ్ కూడా ఎక్కించాము, వేరే దారి లేదు అన్నట్టుగా. తర్వాత తర్వాత నుంచి బ్లడ్ ఇన్ఫెక్షన్ రావడం, కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం, ఎక్కువగా ఫీవర్ వచ్చేయడం, తట్టుకోలేనంత ఇబ్బంది పడ్డం, అలా రెండు మూడు సార్లు ఈ హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, తీసుకురావడము, ఇలాగే కంటిన్యూగా అవుతూనే ఉండేది. అడ్మిట్ చేసేవాళ్ళం, తీసుకొచ్చే వాళ్ళము, కొన్నాళ్ళు బాగుండేవారు, మళ్ళీ ఏదో ఒక ప్రాబ్లం వచ్చేది, మళ్ళీ అడ్మిట్ చేసేవాళ్ళము. అలాగా ట్రీట్మెంట్స్ అనేవి ఈ టెన్ మంత్స్లో బాగా ఎక్కువగా ట్రీట్మెంట్ అన్నది ఎక్కువగా చేసాము. రీసెంట్గా ఏమైంది అంటే నేను పెళ్ళికి ఊరు వెళ్ళాను. ముందు పెళ్ళి పని మీద ఊరు వెళ్ళినప్పుడు అత్తయ్య నా దగ్గరే ఉన్నారు. అంతకుముందు వన్ మంత్ ముందు నుంచి కూడా నా దగ్గరే ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు కూడా కొంచెం హెల్త్ ముందు బాగానే ఉండేది. తర్వాత తర్వాత నడవలేకపోయారు, కాళ్ళు ఎక్కువగా కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉన్నది, కొంచెం వీక్నెస్ వల్ల బాగా నడవలేకుండా ఉండిపోయారు. అప్పుడు ఇంట్లో పెట్టి ఫిజియోథెరపీ చేయించాము. ఫిజియోథెరపీ చేయిస్తూ ఉండగానే మళ్ళీ హెల్త్ ఇష్యూ అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. బ్లడ్ ఇన్ఫెక్షన్, కిడ్నీ ఇన్ఫెక్షన్ అన్నది మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఫిజియోథెరపీ ఆపేసి మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేయడము, ఒక టెన్ డేస్ హాస్పిటల్లో ఉండడం, మళ్ళీ ఇంటికి రావడం అలా ఉండింది. ఎక్కువగా ట్రీట్మెంట్ వల్ల మెడిసిన్స్ ఎక్కువ, వయసు రీత్యా మెడిసిన్స్ ఒకటి తర్వాత ఒకటి ఇవ్వడము, ట్రీట్మెంట్లు ఎక్కువ అవ్వడము, బ్లడ్ చేంజ్ అవ్వడం వల్ల ఏమో తెలీదు, కొద్ది కొద్దిగా నీరసపడుతూ, కాకపోతే ఫుడ్ తినడం కొద్ది కొద్దిగా తగ్గిపోయింది. ఫుడ్ ఎక్కువగా తీసుకునేవారు కాదు, కొద్ది కొద్దిగా తీసుకునేవారు. కాకపోతే నడవడం కూడా చాలా మట్టుకు రెండు నెలల నుంచి నడవడం కూడా తగ్గిపోయింది. బెడ్ మీదే కూర్చునేవారు, ఫుడ్ కూడా చాలా మట్టుకు తగ్గిపోయింది. అలాంటి పరిస్థితుల్లోనే డాక్టర్ గారు రెండు మూడు నెలల్లో క్యూర్ అవుతుంది, కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది ప్రేగుల్లో, అది తగ్గిపోతే ఆహారం తీసుకుంటారు, తర్వాత నీరసం తగ్గిపోతుంది, నడవగలుగుతారు అని చెప్పి అయితే చెప్పారు. అలా అనుకునే ఇంకా అలాగా ఫుడ్ తక్కువ తీసుకున్నా లిక్విడ్గా ఎక్కువగానే తీసుకునేవారు, జ్యూస్లు అవి అలాగే కంటిన్యూగా ఉంటూ ఉండేది. నేను పెళ్ళికి బయలుదేరినప్పుడు కూడా బాగా కూర్చుని మాట్లాడుతున్నారు. పెళ్ళికి బయలుదేరుతున్నానని చెప్పి రెండు మూడు రోజుల క్రితం డాక్టర్ గారిని వెళ్ళి కన్సల్ట్ చేసి మెడిసిన్స్ అవి ఇచ్చి వెళ్ళొస్తాను ఊరని చెప్పి నేను బయలుదేరినప్పుడు కూడా కూర్చుని మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. నేను పెళ్ళికి ఊరు వెళ్ళి మూడు రోజులైంది. తర్వాత కొంచెం నీరసంగా ఉన్నారని చెప్పి మళ్ళీ ఫోన్ వచ్చింది. సర్లే ఇంకా పెళ్ళి రెండు రోజులే కదా, ఎలా ఉన్నారు అంటే మాట్లాడారు. పర్వాలేదు బాగానే ఉన్నాను, కొంచెం నోటికి బాగుంటలేదు, సరిగ్గా తినలేకపోతున్నాను, పర్వాలేదు నువ్వు పెళ్ళి చూసుకునిరా అని చెప్పి కూడా మాట్లాడారు మాట్లాడారు తర్వాత రోజు అయితే ఇంక నేను ఫుల్గా పెళ్ళి పనిలో ఉండిపోయాను. కరెక్ట్గా మ్యారేజ్ అయిన రోజు, మ్యారేజ్ ఎలా అయ్యింది ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా ఫోన్ వచ్చింది. కొంచెం బాగా నీరసంగా ఉన్నారు, హాస్పిటల్ తీసుకెళ్తున్నానని చెప్పి మరిది గారు ఫోన్ చేశారు. సరే తీసుకెళ్ళి ఏం చెప్తున్నారో చెప్పు అని చెప్పి చెప్పాను. తీసుకెళ్ళిన వెంటనే ఇంకా ఐసీయూలో అడ్మిట్ చేయాలి, కొంచెం కాన్షియస్ లేకుండా మాట్లాడుతున్నారని చెప్పి అయితే ఐసీయూలో అడ్మిట్ చేశారు. ఇంకా ఐసీయూలో అడ్మిట్ చేశారని ఎప్పుడో చెప్పారో వెంటనే టికెట్ బుక్ చేసి వెంటనే బయలుదేరిపోయాను. ఇంకో నాలుగు రోజులు ఉండవలసిందే, ఇంక ఇక్కడ బాగాలేదు పరిస్థితి అని చెప్పి అయితే వెంటనే బయలుదేరిపోయి వచ్చేసాను. నేను ఊరు నుంచి వచ్చినప్పుడు కూడా ఐసీయూలోనే ఉన్నారు, కానీ బాగానే మాట్లాడుతున్నారు. వచ్చేసావా అని అడిగారు, పలకరించారు, మాట్లాడారు. కాకపోతే కొంచెం సీరియస్ కండిషన్లోనే ఉన్నారు అని చెప్పి నేను వచ్చినప్పుడు కూడా డాక్టర్ గారు చెప్పారు.
వయసు రీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కిడ్నీ సమస్య ఉంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, అది బ్రెయిన్ వరకు వెళ్తే ఆమెకి కాన్షియస్ ఉండదు అన్నట్టుగా డాక్టర్ గారు నేను వచ్చినప్పుడు చెప్పారు. దానికి ట్రీట్మెంట్ అంటే మేము చేస్తున్నాము, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అని చెప్పి చెప్పలేము, ఐసీయూలోనే ఉంచాలి అంటే సరే అని చెప్పి ఉంచాము. అలాగే అది ట్రీట్మెంట్ చేసే కొద్దీ కూడా ట్రీట్మెంట్ అనేది మంచి ట్రీట్మెంటే ఇచ్చినా కూడా అది పెద్దగా బాడీ యాక్సెప్ట్ చేసుకోలేదు, ఏది కూడా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించట్లేదు. నేను వచ్చి అడ్మిట్ చేసిన తర్వాత మూడో రోజుకి డాక్టర్ గారు చెప్పారు, ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించట్లేదు, ఏజ్ ఎక్కువ కదా, ఇష్యూస్ కూడా హెల్త్ ఇష్యూ బాగా ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పారు. ఎలాగైనా పర్వాలేదు కొంచెం ట్రై చేయండి అని చెప్పి అయితే మేము అందరం చెప్పడం జరిగింది. అలాగే ఇంకో రెండు మూడు రోజులు కూడా ఐసీయూలోనే ఉంచాము. ఐసీయూలో ఉంచినప్పుడు కూడా నేను వచ్చినప్పుడు ఉన్న ఒక కాన్షియస్ వచ్చి కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది. తగ్గుతూ వచ్చి మర్చిపోయి మాట్లాడడం, ఏదో ఒకటి మాట్లాడడం అలాంటి పరిస్థితి వచ్చింది. ఐసీయూ ఐసీయూలో ఉండగానే అలాంటి పరిస్థితి వచ్చింది. తర్వాత డాక్టర్ గారు పిలిచి వన్ వీక్ ఐసీయూలో ఉన్న తర్వాత చెప్పారు. వన్ వీక్ ట్రీట్మెంట్లో కూడా ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించట్లేదు, ఆవిడ బాడీ వచ్చి ఎలాంటి మెడిసిన్స్కి సపోర్ట్ చేయట్లేదు, కిడ్నీ సమస్య ఎక్కువైంది, ఇది డయాలసిస్ చేసే కండిషన్లో కూడా లేదు అన్న పరిస్థితి అయితే డాక్టర్ గారు చెప్పారు. ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్ కూడా సపోర్ట్ చేయట్లేదు, అందువల్ల మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి అయితే డాక్టర్ గారు చెప్పడం జరిగింది. చాలా బాధపడ్డాము, ఏం చేయాలా తోచలేదు. అప్పుడు ఒకటికి రెండు సార్లు డాక్టర్ గారు ఇలా చెప్పడంతో ఆమె ఎక్కువగా ఇబ్బంది పడేవారు. ఇంటికి తీసుకెళ్ళు, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అయితే అంటూ ఉండేవారు. డాక్టర్స్ కూడా ఇంటికి తీసుకెళ్ళి చూసుకోండి అని చెప్పడంతో ఇంటికి అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఏజ్ పరంగా ఏది కూడా చేయలేని పరిస్థితుల్లోనే డాక్టర్స్ కూడా ఆ మాట చెప్పడం జరిగింది. ఇంటికి వచ్చిన తర్వాత ఒక నాలుగైదు రోజులు కొంచెం గుర్తుపట్టడం, మాట్లాడడం ఉండేది. తర్వాత మనలో లేకుండానే ఒక వారం రోజుల వరకు ఉన్నారు. లాస్ట్ పన్నెండో తారీఖునైతే అత్తయ్య దూరం అయ్యారు. అత్తయ్య విషయంలో జరిగిందైతే ఇదే. ఎంతో ట్రీట్మెంట్ చేసినా అది సక్సెస్ అవ్వక ఇలా అయితే జరిగింది. చాలా ఇబ్బంది పడ్డారు. కోలుకుంటారు ఎప్పుడూలాగా అనుకున్నాము, కాకపోతే ఇలా అవుతుంది అనుకోలేదు. ఇంట్లో ఒక పెద్దవాళ్ళు లేకపోవడం అన్నది పెద్ద లోటుగానే ఉంటుంది. అందులో నేను పెళ్ళికి వెళ్ళే నాలుగు రోజుల క్రితము మెడిసిన్స్ అవి తీసుకెళ్ళి ఇచ్చేసి కూర్చుని మాట్లాడుతున్నప్పుడు, నేను పెద్దబాబు పెళ్ళి వరకు ఉంటానా, వాడు పెళ్ళి చూస్తానా అని చెప్పి నాతోటి ఏదో బాధపడుతూ మాట్లాడారు. ఎందుకు అలా మాట్లాడుతున్నారు, మీరు బాగా కోలుకుంటారు, అలాంటిది ఏం పెట్టుకోకండి అని చెప్పాను. ఎందుకో నాకు అలా అనిపిస్తుంది అని చెప్పారు. ఇది ఒక్కటి నాకు ఎప్పుడు మనసులో అలా బాధ కలుగుతూనే ఉంది. కనీసం పెద్దబాబు పెళ్ళి వరకు అయినా ఉండి ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. దేవుడిచ్చిన ఆయుష్ ఇంతే అయినప్పుడు మన ప్రయత్నాలు ఎన్ని చేసినా అవి ఫలించవు అన్నది అత్తయ్య విషయంలో జరిగింది. అత్తయ్య చనిపోయి ఈ రోజుకి పద్నాలుగు రోజులు పూర్తి అయిపోయాయి. పదహారో రోజు చేయాలి, త్వరలోనే పదహారో రోజు కార్యక్రమాలు చేయాలి. అత్తయ్య ఆత్మకు శాంతి కలగాలని చాలామంది పోస్ట్లో కమెంట్ పెట్టారు. అందరికీ thanks అండి. అత్తయ్య ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ పదహారు రోజు కార్యక్రమం అయిన తర్వాత కొద్ది కొద్దిగా మళ్ళీ వీడియోస్లోకి అయితే వస్తాను. అప్పటి వరకు ఇలాగా నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. త్వరలోనే మళ్ళీ వీడియోస్లోకి అయితే మనం మళ్ళీ ఏం జరిగినా మన రొటీన్లోకి మారక తప్పదు కదా. కొద్ది కొద్దిగా అన్నిటినీ మర్చిపోయి మళ్ళీ మనం మళ్ళీ రొటీన్లోకి రావాలి అని అనుకుంటున్నాను. త్వరలోనే ఈ కార్యక్రమాలు అయిన తర్వాత మళ్ళీ వీడియోస్లోకి అయితే వస్తానండి. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. నన్రి, వణకం.